హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటి అని చూస్తున్నారా? ఏం లేదండి, గోరుచిక్కుడు వెల్లుల్లి కారం ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం నేను ఒక పావు కేజీ వరకు గోరుచిక్కుడుని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకో అన్నానండి. మీకు ఇంకా ఫాస్ట్గా అవ్వాలంటే కుక్కర్లో వేసి ఒక విజిల్ రానిస్తే మనకి పర్ఫెక్ట్గా గోరుచిక్కుళ్ళు అనేవి ఉడికిపోతాయి. సో ఇలా ఉడికించుకొని వీటిని తీసుకొని చక్కగా పక్కన పెట్టుకుందామండి. ఇవైతే పావు కేజీ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పావు చెక్క వరకు కొబ్బరి, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ కారం అండి. మీరు కారం ప్లేస్లో కావాలంటే వెల్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకొని వీటిని కోర్సుగా ఒకసారి బ్లెండ్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని దీన్ని పక్కన ఉంచుకుందాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుందామండి. అందులోనే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఒకసారి మన పోపు ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుందామండి. మనం ఆయిల్ ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి గోరుచిక్కుడుని ఎక్కువ టైం తీసుకోదండి, ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. సో తర్వాత పోపు అనేది వేగిపోయాక మన గోరుచిక్కుడును కూడా దీంట్లో వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషా నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుందామండి. ఇలా బాగా అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ తోటి మంచిగా మనకి గోరుచిక్కుడు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకుంటూ అన్ని వైపుల నుంచి అన్నీ బాగా వేగేటట్టు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న వెల్లుల్లి కారం మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని దీన్ని మరొక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి మనం వేసుకున్న వెల్లుల్లి కారాన్ని. గోరుచిక్కుడుతో బాగా కలుపుకుంటూ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ అవనిస్తే మన గోరుచిక్కుడు వెల్లుల్లి కారం అయితే క్విక్గా రెడీ అయిపోతుందండి. మీకు ఎప్పుడైనా టైం లేదు అన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వెల్లుల్లి కారం నచ్చకపోతే పప్పులు కూడా ఉంటుంది కదండి, ఈ వెల్లుల్లి కారం ప్లేస్లో అది కూడా యాడ్ చేసుకుని మీరు ఈ కర్రీ అనేది చేసుకోవచ్చు. చాలా టేస్ట్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ గోరుచిక్కుడు వెల్లుల్లి కారం అనేది. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మిక్స్ చేసుకున్నాక అయితే నేను స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. బాయ్.